హలో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన యాభై నాలుగో కథని మొదలు పెట్టేసుకుందాం కథ పేరు విరిగిన పల్లకి కథ ఇలా మొదలవుతుంది ఊళ్ళో ఎక్కడో పెళ్లి బాజాలు మోగుతున్నాయి రెండు రోజుల నుంచి ఒంటిపూట గంజి తాగుతూ నీరసంగా గోడ కానుకొని కళ్ళు మూసుకొని పడుకున్న సంగడు ఉలిక్కిపడి లేచాడు మళ్ళీ దూరంగా సన్నాయి మోత రెండోలు మోత పెళ్లి పెళ్ళే జరుగుతుంది సంబరంగా లేచి నుంచున్నాడు ఎదురుగుండా మాసి చివికిపోయిన పెళ్లి పళ్ళకి వైపు చూశాడు దిగాలుగా మోడులా ఉంది పెళ్లి పళ్ళకి నలభై ఏళ్ళు నలభై ఏళ్ళై ఆ పా ఆ పల్లకిని ఎవరూ వాడడం లేదు పల్లకీకి చుట్టిన పీలికలు మాసిపోయి ఎండకు ఎండి వానకు తడిచి నల్లగా వికృతంగా ఉన్నాయి మళ్ళీ దూరంగా పెళ్లి బాజాలు సంగడు పల్లకీ దగ్గరకు వెళ్ళి బొంగు నిమిరి మాసిపోతేనేం సాపు చేసి కుచ్చులు కడితే గుర్రంలా ఉండదో అనుకుంటూ పొంగిపోతున్నాడు ఇంతలో అడుక్కోవడానికి వెళ్ళిన నడ్డి వంగిపోయిన సంగడి పెళ్ళం సంగడి పెళ్ళం సుబ్బి ఖాళీ బొచ్చుతో వచ్చింది నీకెప్పుడు పల్లకీ పిచ్చే అని దెప్పుతుందని పల్లకీ విడిచిపెట్టి ముందుకొచ్చి ఏమే గంజి దొరకలేదా అన్నాడు ఖాళీ బొచ్చే నేలను పడేసి లేదురా మామ అంటూ చెతికిల పడింది దూరంగా పెళ్లి సన్నాయి పెళ్ళవుతున్నట్టుంది పెళ్ళొద్దామంటే అన్నాడు సంగడు వాళ్ళు భోజనాలు అయిన తర్వాత కానీ ముద్దయ్యరు కదయ్యా మనకి సందేలే మింగ మింగమెతుకు వాళ్ళందరికీ మెతుకు సంగతి సరే సరే రెండు రోజుల నుంచి ఒంటిపోటే గంజి సంగడు పాత పల్లకి వైపు ఆశగా చూశాడు ఉండవే నే ఇళ్ళొస్తా అంటూ లేని ఓపిక తెచ్చుకొని హుషారుగా వీధిలోకి వచ్చాడు దూరంగా పెళ్లి సన్నాయి ఆ సన్నాయి మూత వింటుంటే సంగడిలో ఎంత ఉత్తేజమో పెళ్లి సంబరంతో ముందుకు నడిచాడు టీవీగా పెళ్లి పెద్దల అడుగులు వేశాడు తను ఎన్ని పెళ్ళిళ్ళు చేశాడు కాదు యాభై ఏళ్ల నుంచి ఆ ఊళ్ళో ఏ పెళ్లి జరిగినా సంగడి ఇంట్లో ఉన్న పల్లకీలోనే పెళ్లి ఊరేగింపు సంగడి పదేళ్ల వయసులో సంగడి తండ్రి అశ్వంలో చుట్టాలు పల్లకి మోస్తుండగా తను పక్కనే ఉండేవాడు పల్లకీకి రంగురంగుల కుచ్చులు గలగల్లాడే గాజు పూసలు పల్లకి కొమ్ముకి పట్టు తురాయి పారాసికాశ్వంలా ఉండేది పెళ్లి పల్లకి ఏనుగంబారిలా ఉండేది పెళ్లి పల్లకి అందులోకి వచ్చి కూర్చునేవారు కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సంగడు చిన్నవాడవటం చేత నెత్తిన గ్యాస్ లైట్ పెట్టేవారు ఆ లైట్తో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర నుంచునేవాడు సంగడు వధూ పర్కాలు కట్టుకున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాసికాలు లైటు వెలుతురు తలుక్కన మెరవగా పెళ్లి కూతురిని చిరుచెమట పట్టి కళ్యాణ తిలకం కరిగిపోగా బుగ్గనున్న చాదుచుక్క పెద్దదవగా ఆ దృశ్యాన్ని కళ్ళు విచ్చుకు చూసేవాడు సంగడు ఎవరు చూడకుండా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ పిల్ల చిరుకోపంతో వారచూపులు చూస్తే కిసుక్కును నవ్వి అమ్మదొంగ అనుకునేవాడు రంగడు అలా ఎన్ని పెళ్లిళ్ళులు చూశాడో ఎప్పటికైనా తను పెళ్లి చేసుకొని వాళ్లలాగే పల్లకీలో ఊరేగాలని కలలు కనేవాడు సంగడికి వయసు వచ్చింది సంగడికి వయసు వచ్చింది పల్లకీ ఊరేగింపు సంగతి దేవుడెరుగు అసలు పిల్లనిచ్చేవాడే దొరకలేదు కానీ పరకలేని వాడికి కాయా కష్టంతో బతికేవాడికి పిల్లని వరిస్తారు కొంతకాలానికి ముసలి పెద్దలు గంతకు దగ్గ బొంతని ఏరుకొచ్చి గుళ్ళోకి తీసుకెళ్ళి తాళికట్టమన్నారు నాకు పల్లకీ ఊరేగింపు కావాలన్నాడు సంగడు ముసలాడేవాడు నెత్తిన ముట్టి బాజాలు పల్లకీలు కావాలట్రా సేతులమ్ముకొని అమ్ముకొని బతకండ్రా అంటూ గుడిసెలోకి తోశాడు సంగడు కొంతకాలానికి సుబ్బితో అనేవాడు మనం ఇంతమందిని పల్లకీలో కూర్చోబెట్టి ఊరేగింపు మూసేవాళ్ళం కదా మనకు కోరిక తీరలేదే మనకు పిల్ల జల్లా పుట్టినాక వాళ్ళ పెళ్ళిళ్ళు ఊరేగుతారే ఊరేగుతారేలేయే అని సుబ్బి నవ్వుకొని కానీ దేవుడు ఎట్లా రాసిండో అనేది దేవుడు వాళ్ళు కోరుకున్నట్టు రాయలేదు వాళ్ళకి పిల్ల జల్లా పుట్టలేదు పెళ్ళిళ్ళు జరగలేదు ఊరేగింపు సంబరాలు తీరలేదు అంతకంటే అన్యాయం ఏమిటంటే పదేళ్ల పట్టి ఊళ్ళో ఏ పెళ్లికి పల్లకి పిలవడం లేదు ఊరేగింపులకి పూలపల్లికీలు చిన్న కార్లు వచ్చాయి సంగడి పళ్ళకి బూజు పట్టిపోయింది దాంతో జీవనాధారం పోయింది అయితేనే సంగడికి ఆశ చావలేదు ఎక్కడ పెళ్లి జరిగినా పల్లకి ఊరేగింపు చేయండయ్యా అని సంగడి వెళ్ళి బతిమాలుకోవడం వాళ్ళు వద్దు పొమ్మంటే ఇసురోమంటూ ఇంటికి రావడం మామూలు అయింది దూరంగా వెళ్ళి సన్నాయితో పాటు తాషామార్చా కూడా మోగుతుంది పెళ్లి పందిట్లోకి వెళ్లి పెళ్లి కూతురు తండ్రితో సంగడు గొప్ప ఆవేశంతో చెప్పాడు ఊరేగింపు ఊరేగింపుకి పల్లకి పెట్టించండి అయ్యా మహాజోరుగా ఉంటుంది కుచ్చల పల్లకి రాజా పల్లకి అచ్చొచ్చిన పల్లకి అందాల పల్లకి అచ్చొచ్చిన పల్లకి అందాల పల్లకి పెళ్లి కూతురు తండ్రి పెళ్లి వారిని అడగమన్నాడు సంగడు వెళ్ళి చెప్పటం మొదలు పెట్టాడు రాజులెక్కే పళ్ళకి అయ్యా రాణివాసం వెళ్లే పళ్ళకి అయ్యా పట్టుకుచ్చుల పల్లకి అయ్యా పది మంది మోసే పళ్ళకి అయ్యా పెళ్లి కొడుకు తండ్రి విసుక్కొని పొమ్మన్నాడు కడుపులో ఆకలి కమిలిపోతున్న పెళ్లికొచ్చిన ప్రతి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ముత్యాల పల్లకి అయ్యా ముచ్చటైన పల్లకి అయ్యా అంటూ పందిట్లో అందరికీ చెప్పుకుంటున్నాడు ఎవరూ వినిపించుకోలేదు పల్లకి పల్లకి అంటూ పందిట్లో తాటాకులకు మామిడి తోరణాలకు గుమ్మాల పసుపులకి గాలిలో సన్నాయికి చెప్పుకున్నాడు ఏమీ సమాధానం చెప్పలేదు సంగడికి కళ్ళ నీళ్లు కారిపోతున్నాయి ఆకలి పేగులు నమిలేస్తుంది పల్లకి పల్లకి అని గొనుక్కుంటూ దుమ్ములో కాళ్ళిడ్చుకుంటూ ఇంటికొచ్చి కూలబడ్డాడు ఎదురుగుండా పల్లకి బొంగు శాంతం కనిపించలేదు వెళ్ళి చూద్దామంటే ఓపిక లేక అలాగే కళ్ళు మూసుకొని కూర్చున్నాడు సొమ్మసిల్లి పడిపోయిన సంగడికి సుబ్బి గంజి చెప్ప అందించింది కళ్ళు తెరిచి నూతిలోంచి అడుగుతున్నట్లు ఎక్కడిదే గంజి అన్నాడు పాములమ్మి పాములమ్మి తాను అడుక్కొంచిన నూకంలో నప్పిచ్చింది అంది గంజిలో ఉప్పు లేదు ఉప్పు ఎక్కడిది గంజి కాయడానికే లేక ఆ పుచ్చిపోయిన పల్లకీ బొంగు విసిరి మంట పెట్టిన సంగడి గుండె ఏడ్చింది కళ్ళు ఏడ్చాయి ఎదురుగా విరిగిన పల్లకి చేతిలో ఉప్పు లేని గంజి కథ సమాప్తం హలో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం ప్లీజ్ లైక్ కమెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ